Welcome to City Cable Hathway News. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. సింగరేణి కార్మికులకు కనీస పెన్షన్ పెంచాలి, ప్రభుత్వాన్ని కోరిన ఎంపీ గడ్డం వంశీకృష్ణ. గోదావరిఖనిలో బేకరీ షాపులపై ఆకస్మిక దాడులు. కాలం చెల్లిన ముడి పదార్థాలతో కేకులు తయారు చేస్తున్న షాప్ నిర్వాహకుడికి భారీ జరిమానా. సింగరేణి కాంట్రాక్ట్ కార్మికుల వేతనాలు పెంచండి, సి అండ్ ఎండి బలరాం నాయక్ కి కాంట్రాక్ట్ కార్మిక సంఘాల జేఏసీ విజ్ఞప్తి. సిఆర్ వర్ధంతి సందర్భంగా ఘన నివాళులు అర్పించిన సిపిఐ శ్రేణులు. తెలంగాణలో అతిపెద్ద ప్రభుత్వ రంగ సంస్థ సింగరేణిలో రిటైర్డ్ కార్మికులకు కనీస పెన్షన్ పదివేలకు పెంచాలని పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ కోరారు. ఈ మేరకు పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలో ఆయన పర్యటించారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ ఇటీవలే జరిగిన పార్లమెంట్ సమావేశంలో పెన్షన్ విషయం ప్రస్తావించినట్లు తెలిపారు. దీనికి కేంద్ర మంత్రి సానుకూలంగా స్పందించారని పేర్కొన్నారు. సింగరేణిలో పదవి విరమణ పొందిన కొంతమంది కార్మికులకు ఇప్పటికీ ఐదు వందల రూపాయల పెన్షన్ మాత్రమే వస్తుందని తెలిపారు. మాజీ మంత్రి వెంకటస్వామి తీసుకువచ్చిన పెన్షన్ రివైజ్ చేసి పదివేలకు పెంచాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరినట్లు తెలిపారు. అదేవిధంగా రామగుండం ఎన్టీపీసీ అధికారులు నిర్వసితుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని ఈ విషయమై కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లినట్లు తెలిపారు. తన పార్లమెంట్ పరిధిలో అన్ని ప్రాంతాల్లో అంబేద్కర్ విగ్రహాల ఏర్పాటు, పరిరక్షణకు చర్యలు తీసుకుంటున్నట్లు ఎంపీ తెలిపారు. ఈ సందర్భంగా అంబేద్కర్ విగ్రహానికి ఎంపీ గడ్డా వంశీకృష్ణ పూలమాలలు వేసి నివాళులు అర్పించారు.
రిటైర్డ్ కార్మికులు, సింగరేణి కార్మికుల కోసము పెన్షన్ ఏదైతే ఉన్నదో ఐదు వందల రూపాయల నుంచి వెయ్యి రూపాయల దాకా గతంలో నైన్టీన్ ఎయిటీ నైన్ వెంకటస్వామి గారు ఎప్పుడైతే పెన్షన్ అనౌన్స్ చేసినారో, ఫస్ట్ ముప్పై ఐదు సంవత్సరాల క్రితం ఏదైతే పెన్షన్ అనౌన్స్ చేసినారో మళ్ళీ అదే రేటు కంటిన్యూ అవుతుంది. ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత కూడా ఇప్పుడు రిటైర్డ్ కార్మికులకు కేవలం ఐదు వందల రూపాయలు వెయ్యి రూపాయలు వస్తున్నది. అది గమనించి కేంద్రంలో వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొస్తాము. ఖచ్చితంగా ఈ రిటైర్డ్ పెన్షన్స్ పెన్షనర్స్కి ఏదైతే పెన్షన్ వస్తుందో దాన్ని పదివేల రూపాయలకి చేయాలని చెప్పి నేను వాళ్ళకి డిమాండ్ చేయడం జరిగింది. ఖచ్చితంగా దీని మీద కూడా పోరాటం చేసి వాళ్ళకి న్యాయం చేసేటట్టు నేను పోరాటం చేస్తానని చెప్పి మళ్ళొకసారి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎన్టీపీసీ విషయం కూడా గమనిస్తే చాలా ల్యాప్సెస్ ఉన్నాయి. గతంలో కూడా నేను ఎన్టీపీసీ అధికారులకు కూడా పోయి మాట్లాడడం జరిగింది. మొన్న అప్పుడు మాతంగి కాలనీ ఇష్యూ వచ్చినప్పుడు కూడా మాతంగి కాలనీ కూడా పోయి అక్కడ వాళ్ళు నివాసులు ఏదైతే ఉన్నాయో వాళ్ళ కష్టాలు చూసి వాళ్ళకి ఏదైతే పొల్యూషన్ ఇష్యూస్ ఉన్నాయో, ఆర్ఎన్ఆర్ ఇష్యూస్ ఉన్నాయో దాని మీద కూడా ఇన్ఫర్మేషన్ తీసుకొని పార్లమెంట్లో ప్రవేశించడం జరిగింది. వాళ్ళ మీద కూడా న్యాయం చేసుకురావాలని చెప్పి వారికి ఏదైతే రిప్రజెంట్ చేసినామో, కానీ వాళ్ళు రిప్లై ఇవ్వడం జరిగింది. ఆ రిప్లై ఇమీడియట్గా షేర్ చేస్తే ఇవ్వాలి వచ్చింది. ఆ రిప్లైలో కూడా వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఏం లేదు అంతా బాగానే ఉంది, మాతంగి కాలనీ వాళ్ళకి ఆర్ఎన్ఆర్ ఇచ్చేసినాం ఆల్రెడీ అని చెప్పి దాని మీద ఖచ్చితంగా ఆర్టీఐ ఫైల్ చేసి దాని మీద కరెక్ట్ ఇన్ఫర్మేషన్ తీసుకొని దాదాపు ఐదు వందల మంది ఫ్యామిలీస్ ఉన్నారు అక్కడ, వాళ్ళు కూడా కరెక్ట్గా ఆర్ఎన్ఆర్ చేసేటట్టు మేము పనిచేస్తాము. మళ్ళీ ఇంకో విషయం ఎన్టీపీసీ అధికారులకు కూడా చెప్పినాము, వాళ్ళని కలిసినప్పుడు మంచి పద్ధతిలో పనిచేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ లోకల్ ఎంప్లాయ్మెంట్ ఏదైతే స్థానికులకు ఎంప్లాయ్మెంట్ ఉన్నదో అది వాళ్ళు దృష్టి పెట్టి స్థానికులకి ఎంప్లాయ్మెంట్ ఎక్కువగా ఇవ్వాలని చెప్పి వాళ్ళకి రిక్వెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు దాన్ని ఒప్పుకోకపోతే దాని మీద ఒత్తిడి కూడా పెడతాము. మినిస్టర్ గారు కూడా లేఖ రాసిన నేను, ఇక్కడ దళితులకు ఎస్సీ ఎస్టీలకు వారి వాటా పర్సంటేజ్ బేసిస్లో పెంచాలని చెప్పి ఎక్స్పెండిచర్ పెంచి వాళ్ళ అభివృద్ధి కోసము ఎక్స్పెండిచర్ చేయాలని చెప్పి కోరడం జరిగింది.
గడువు తేదీ దాటిన ముడి పదార్థాలతో అపరిశుభ్ర వంటశాలలో కేకులు, స్వీట్లు తయారు చేస్తూ నిషేధిత సింగిల్ యూస్ ప్లాస్టిక్ సంచులతో విక్రయిస్తున్న గోదావరిఖని లక్ష్మీనగర్లోని సిరి కేక్స్ అండ్ మోర్ దుకాణా నిర్వాహకుడికి రామగుండం నగరపాలక సంస్థ ఇరవై వేల రూపాయల జరిమానా విధించింది. అదనపు కలెక్టర్, స్థానిక సంస్థలు, రామగుండం నగరపాలక సంస్థ కమిషనర్ ఎఫ్ఎస్సి అరుణశ్రీ ఆదేశాల మేరకు బుధవారం నగరపాలక సంస్థ ప్రజారోగ్య విభాగం హెల్త్ అసిస్టెంట్ కిరణ్ ఆధ్వర్యంలో తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీలలో భాగంగా ఏనాడో కాలం చెల్లిన రసాయనాలు, ఇతర పదార్థాలతో కేకులు, స్వీట్లు తయారు చేస్తున్నట్లు గుర్తించి జరిమానా విధించారు. చట్ట ప్రకారం తదుపరి చర్యలు తీసుకోవటం జరుగుతుందని హెచ్చరించారు. ఈ తనిఖీలో ఎన్విరాన్మెంటల్ ఇంజనీరింగ్ మధుకర్, ఎంఐఎస్ అధికారి ఆపరేటర్ శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు. సింగరేణి కాంట్రాక్ట్ కార్మికుల వేతనాలను పెంచాలని Singareni C and M D N Balaram Naik కు సింగరేణి కాంట్రాక్ట్ కార్మిక సంఘాల జేఏసీ విజ్ఞప్తి చేసింది. ఈ మేరకు టీజీఎస్ నాయకులు మరియు ఎమ్మెల్సీ కోదండరాం, కనీస వేతనాల సలహా మండలి చైర్మన్ జనక్ ప్రసాద్ల సమక్షంలో ఈరోజు హైదరాబాద్లోని సింగరేణి భవన్లో C and M D N Balaram Naik ని జేఏసీ ప్రతినిధి బృందం కలిసి వినతి పత్రం అందజేసి కాంట్రాక్ట్ కార్మికుల వేతనాలు మరియు ఇతర సమస్యలపై చర్చించింది. ఈ సందర్భంగా కోదండరాం మరియు జనక్ ప్రసాదుల సింగరేణిలో కాంట్రాక్ట్ కార్మికులకు గత అనేక సంవత్సరాలుగా అన్యాయం జరుగుతుందని, అన్యాయాన్ని సరిచేయాలని, వారు వేతనాలను పెంచేందుకు వైద్య సదుపాయ సెలవులు, క్యాంటీన్ తదితర చట్టబద్ధ సౌకర్యాలను అమలు చేసేందుకు చర్యలు తీసుకోవాలని సిఎన్ఎండి గారిని కోరారు. దీనిపై మాట్లాడుతూ సింగరేణిలో కాంట్రాక్ట్ కార్మికులు శ్రమ ఉన్నదని, వారి జీతాలు పెంచడానికి సింగరేణి యాజమాన్యం కూడా సిద్ధంగా ఉన్నామని అన్నారు. ప్రస్తుతం జీవో ప్రకారం వేతనాన్ని చెల్లిస్తున్నామని, రాష్ట్ర ప్రభుత్వం నూతన జీవో ఇచ్చిన వెంటనే దాన్ని అమలు చేస్తామని అన్నారు. కమాన్పూర్ మండలంలోని సిద్దిపల్లె గ్రామానికి చెందిన నామణి రాజేశం డెబ్బై సంవత్సరాలు అనే వ్యక్తి బుధవారం ప్రమాదవశాత్తు వ్యవసాయ బావిలో పడి మృతి చెందిన సంఘటన చోటు చేసుకుంది. ఇందుకు సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. నామణి రాజేశం సిద్దిపల్లెలోని తన వ్యవసాయ భూమిలో సాగు చేసిన వరి పంట కోతకు రావడంతో సాంప్రదాయ పద్ధతిలో కోడి పుంజును కొనుక్కొని పాత లింగన్న గుడి వద్ద కోసేందుకు సంచిలో నుండి కోడిపుంజును బయటకు తీశాడు. ఈ క్రమంలో కోడిపుంజు ఎగిరిపోయింది. దానిని దొరకపట్టే క్రమంలో ఎగిరిన కోడిపుంజు బావిలోకి దూకింది. దానిని పట్టుకునే క్రమంలో రాజేష్ ప్రమాదవశాత్తు కాలు జారి వ్యవసాయ బావిలో పడిపోయాడు. ఆ సమయంలో ఆ ప్రాంతంలో ఎవ్వరూ లేకపోవడంతో రాజేష్ బావిలోనే మృతి చెందాడు. కోడి కోయటం కోసం పొలం వద్దకు వెళ్లి తిరిగి రాకపోవడంతో కుటుంబ సభ్యులు వెళ్లి పరిశీలించగా ఆ బావిలో పడిపోయినట్లు గుర్తించారు. ఈ మేరకు కమాన్పూర్ పోలీసులకు సమాచారం అందించగా వారు సంఘటనా స్థలానికి చేరుకుని పర్యవేక్షించారు. ఈ నేపథ్యంలో వ్యవసాయ బావిలో నుండి రాజేష్ మృతదేహాన్ని బయటకు తీసి పోస్టుమార్టం నిమిత్తం పెద్దపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మృతుడి కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు కమాన్పూర్ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. సిపిఐ జాతీయ మాజీ ప్రధాన కార్యదర్శి, స్వతంత్ర సమరయోధుడు, జనసేన స్థాపకులు, స్ఫూర్తి ప్రదాత, కమ్యూనిస్టు ఉద్యమ నిర్మాత, మహా మనిషి, కమ్యూనిస్టు ఉద్యమ నిర్మాత, తన యావదాస్తిని పేదలకు పంచిన త్యాగశీలి, ధనిక పేద తేడాల్లేని సమసమాజ నిర్మాణే ధ్యేయంగా జీవితాంతం కృషి చేసిన ఆదర్శమూర్తి కామ్రేడ్ చండ్ర రాజేశ్వరరావుకు అని సిపిఐ నగర కార్యదర్శి కామ్రేడ్ కె కనకరాజ్ అన్నారు. సిపిఐ అగ్రనేత కామ్రేడ్ సిఆర్ ముప్పై ఒకటవ వర్ధంతి సందర్భంగా బుధవారం స్థానిక భాస్కర్రావు భవన్లో చండ్ర రాజేశ్వరరావు చిత్రపటానికి సిపిఐ రాష్ట్ర సమితి సభ్యులు కామ్రేడ్ గోసిక మోహన్, ఏఐటియుసి కేంద్ర కార్యదర్శి కామ్రేడ్ కె స్వామి, బ్రాంచ్ కార్యదర్శి కామ్రేడ్ ఆరెల్లి పోషంలు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ కమ్యూనిస్టు విలువలు చిరునామా చండ్ర రాజేశ్వరరావు అని అన్నారు. తొలితరం కమ్యూనిస్టు ఉద్యమ అగ్ర నాయకులతో ఒకరైన చండ్ర రాజేశ్వరరావు కృష్ణా జిల్లా చెల్లాపల్లికి దగ్గరగా ఉన్న మంగళాపురం గ్రామంలో జన్మించి ఆ ప్రాంతంలోని పేదలకు సాగు భూముల సాధన కోసం చిన్న వయసులోనే చెల్లపల్లి రాజాకు వ్యతిరేకంగా జరిగిన పోరాటానికి ప్రత్యక్షంగా నాయకత్వం వహించారని అన్నారు.
అమరవీరుల ఆశయాలను.
జోహార్ కామ్రేడ్ చంద్రరాజ్ కామ్రేడ్ చంద్రరాజేశ్వరరావు గారికి. సిపిఐ సిపిఐ భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ ఆశయాలను, ఆశయాలను సిపిఐ.
నీళ్ళ గడ్డు వాళ్ళ అరే దారా.
జరగని తర్వాత ఇక పెద్దపల్లి అలా చెప్తాను నాకు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ పితామహులు, ఉద్యమ నిర్మాత, భారతదేశంలో భూ పోరాటం చేసి అనేక లక్షల ఎకరాల భూములను పేదలకు పంచిన యోధుడు కామ్రేడ్ చండ్ర రాజేశ్వరరావు గారు. చండ్ర రాజేశ్వరరావు గారు మరి చల్లపల్లి జమీందారుకు వ్యతిరేకంగా పోరాటం చేసి కృష్ణా జిల్లాలో పది లక్షల ఎకరాల భూమిని పేదలకు పంచడమే కాకుండా తనకున్నటువంటి భూములను కూడా పేదలకు పంచిన ఘనుడు కామ్రేడ్ చండ్ర రాజేశ్వరరావు గారు. మరి ఇరవై ఎనిమిది సంవత్సరాల పాటు భారత కమ్యూనిస్టు పార్టీకి కేంద్రంలో ప్రధాన కార్యదర్శిగా పనిచేసి అనేకమైనటువంటి కమ్యూనిస్టు దేశాలను తిరిగి మరి అన్వయించి ఇక్కడ కూడా పార్టీ నిర్మాణానికి విశేషంగా కృషి చేసిన నేత. మరి చివరి దశలో తనకున్న యావదాస్తితో పాటు తన బట్టలు, తన పుస్తకాలను మొత్తం కూడా పార్టీకి అంకితం చేసి అమరుడైన మహానేత కామ్రేడ్ చండ్ర రాజేశ్వరరావు గారు. మరి చండ్ర రాజేశ్వరరావు గారి స్ఫూర్తితో ఇవాళ దేశవ్యాప్తంగా అనేక భూ పోరాటాలే కాకుండా మరి జనసేవాదాలను ఏర్పాటు చేసి రెడ్ సెట్ వాలంటీర్లను పార్టీకి ఒక నిర్దిష్టమైనటువంటి దిశ దశను చూపిన యోధుడు మరి చండ్ర రాజేశ్వరరావు గారు. మరి వారి ఆశయ సాధనలో పార్టీ శ్రేణులంతా కూడా ముందుకు నడవాలని, వారి ఆశయాన్ని సాధించినాడే మనం నిజమైన ఘన నివాళులు అర్పించిన వారం అవుతామని, ఆ దిశగా మనం అందరం కృషి చేద్దామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తాము.
పాలకుర్తి మండలం కన్నాల గ్రామంలో మాజీ ఎమ్మెల్యే పుట్టా మధుకర్ వినూత్న కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ నెల ఇరవై ఏడున వరంగల్లో నిర్వహించనున్న బీఆర్ఎస్ పార్టీ రజోత్సవ సభను విజయవంతం చేయాలని స్వయంగా మంథని మాజీ ఎమ్మెల్యే పుట్టా మధుకర్ రోడ్లపై వాల్ రైటింగ్ రాశారు. ఈ ఆవిర్భావ దినోత్సవ వేడుకను పురస్కరించుకుని ఈ సభ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ సభను పార్టీ అభిమానులు, కార్యకర్తలు, నాయకులు విజయవంతం చేయాలని కోరారు. కంటి చూపుతో బాధపడుతున్న నలభై ఐదు మంది నిరుపేదలకు ఉచితంగా కంటి ఆపరేషన్లు చేయించేందుకు బుధవారం హైదరాబాద్కు తీసుకువెళ్లారు. రామగుండం నగరపాలక సంస్థ పదకొండవ డివిజన్లో ఇటీవలే ఆలయ ఫౌండేషన్ వ్యవస్థాపకుడు ఐఏఎస్ అధికారి పరికి పండ్ల నరహరి సూచనల మేరకు ఫౌండేషన్ ప్రతినిధి లంకా సురేష్ ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించారు. ఈ శిబిరంలో తీవ్రమైన కంటి సమస్యతో బాధపడుతున్న నలభై ఐదు మందిని గుర్తించి వారికి ఉచితంగా ఆపరేషన్లు చేయించడానికి బుధవారం గోదావరిఖని నుండి ప్రత్యేక వాహనంలో హైదరాబాద్లోని కంటి దవాఖానాకు తీసుకువెళ్లి విజయవంతంగా ఆపరేషన్లు చేయించినట్లు ఫౌండేషన్ సభ్యుడు లంకా సురేష్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరి దైనందిన జీవితంలో దినచర్య ప్రారంభం కావాలంటే కంటి చూపు ముఖ్యమని, కంటి సమస్యతో బాధపడుతూ ఆపరేషన్లు చేయించుకోలేని పరిస్థితిలో ఉన్న నిరుపేదలకు ఆలయ ఫౌండేషన్ ద్వారా వ్యయ ప్రయాసలు భరించి ఉచితంగా ఆపరేషన్ చేయించి వారి జీవితాల్లో వెలుగు నింపడమే ఫౌండేషన్ లక్ష్యమని పేర్కొన్నారు. ఫౌండేషన్ వ్యవస్థాపకులు పరికిపండ్ల నరహరి మార్గదర్శకత్వంలో మరిన్ని సేవా కార్యక్రమాలు విస్తరిస్తాయని తెలిపారు. తమకు ఉచితంగా కంటి ఆపరేషన్లు చేయించి చూపును ప్రసాదించిన ఫౌండేషన్ సభ్యులకు బాధితులు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఫౌండేషన్ సీఈఓ తిట్ల రమేష్ బాబు, కీర్తి నాగార్జున, Naresh, Sukumar, Venkatesh, Kiran, Sadanandam, Rajesh, foundation field officer అనిల్తో పాటు బస్తీ పెద్దలు పాల్గొన్నారు. కమాన్పూర్ మండల కేంద్రంలోని గోకుల్ నగర్ కు చెందిన గీత కార్మికుడు గర్రేపల్లి వెంకటేష్ నలభై తొమ్మిది సంవత్సరాలు బుధవారం నూతలకుంట కరకట్టపై గల తాటి చెట్టుపై నుండి కల్లు కుండలను దించుతున్న సమయంలో కాలు జారి కింద పడటంతో తీవ్రంగా గాయపడ్డాడు. విషయం తెలుసుకున్న తోటి గీత కార్మికులు వన్ not eight ambulance కు ఫోన్ చేసి చికిత్స కోసం పెద్దపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. రామగుండం నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవ శ్రీ ఎంఎస్ రాజ్ ఠాకూర్ ఆదేశాల మేరకు కనిలోని ఎన్ఎస్యుఐ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ మంటం ఉదయరాజ్ ఆధ్వర్యంలో ఘనంగా జరిగిన ఎన్ఎస్యుఐ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కాల్వా లింగస్వామి గారు మరియు రామగుండం కార్పొరేషన్ అధ్యక్షుడు బొంతల రాజేష్ గారు హాజరై కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంస్థ ఎన్ఎస్యుఐ యాభై నాలుగవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కని రీగల్ చౌరస్తాలో ఎన్ఎస్యుఐ జెండా ఆవిష్కరించారు. అనంతరం కేక్ కట్ చేసి ఈ సందర్భంగా కార్పొరేషన్ అధ్యక్షులు బొంతల రాజేష్ గారు మరియు మెంటం ఉదయ్ రాజ్ గారు మాట్లాడుతూ భారతదేశానికి స్వతంత్రం వచ్చినప్పటి నుండి మన దేశం ప్రపంచంతో పోటీ పడాలి అంటే ముందు విద్యా వ్యవస్థను అభివృద్ధి మెరుగుపరచాలని ఒక దృఢ సంకల్పంతో నాటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ గారు పంతొమ్మిది వందల యాభై ఆరులో యూజీసీ నియామకాలను ప్రపోజ్ చేసి దేశంలో నలభై ఏడు సెంట్రల్ యూనివర్సిటీలను నెలకొల్పారు. జవహర్లాల్ నెహ్రూ టెక్నికల్ యూనివర్సిటీని స్థాపించి భారతదేశ చరిత్రలో ఒక గొప్ప సాంకేతిక పరిజ్ఞానాన్ని విద్యార్థులకు అందించారు. ప్రపంచ స్థాయి సాంకేతిక విద్యా ప్రమాణాలతో ఐఐటీలను పంతొమ్మిది వందల యాభైలో ఏర్పాటు చేసి ఎన్ఐఎఫ్టి, ఐఐఎంలను కూడా ఏర్పాటు చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీకి సొంతం అన్నారు.
పార్టీ కాంగ్రెస్ పార్టీ ఎన్ఎస్యుఐ రాజ్ ఠాకూర్ గారి నాయకత్వం, రాజ్ ఠాకూర్ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
Yeah.
నియోజకవర్గం స్థానిక రీగల్ చౌరస్తా వద్ద మరి ఎన్ఎస్యుఐ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని మరి సీనియర్ నాయకులందరి సమక్షంలో, ఎన్ఎస్యుఐ నాయకుల సమక్షంలో, లింగస్వామి నాయక్ సమక్షంలో జెండా ఆవిష్కరణ కార్యక్రమం మా నాయకులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి నేతృత్వంలో నిర్వహించడం జరిగింది. మరి ఏదైతే ఈ యొక్క పెరుగుతున్నటువంటి నాగరికతని దృష్టిలో పెట్టుకొని దూరదృష్టితోటి నాటి ప్రధానమంత్రి వర్యులు ఉక్కు మహిళ అయినటువంటి ఇందిరాగాంధీ గారు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఏప్రిల్ తొమ్మిదవ రోజున మరి చదువుకున్న విద్యార్థులు అందరూ కూడా రాజకీయాల్లోకి రావాలి, ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పు తీసుకురావాలంటే అది కేవలం యువతతోటి, చదువుకున్న విద్యార్థులతోటే సాధ్యమని ఈ యొక్క ఎన్ఎస్యుఐని ఆవిర్భవించడం జరిగింది. మరి ఒక దేశాన్ని అత్యున్నతమైనటువంటి స్థాయిలో యొక్క ప్రపంచంలోనే ఉంచాలని చెప్పిన ఒక దృఢ సంకల్పంతో మరి నాటి జవహర్లాల్ నెహ్రూ గారు కానీ, రాజీవ్ గాంధీ గారు కానీ, ఐఐటీలు కానీ, ఐఐఎంలు కానీ, ఎయిమ్స్ కానీ ప్రతి ఒక్క విద్యా సంస్థని చాలా దృఢంగా చేయడం జరిగింది. మన రాష్ట్రానికి సంబంధించి కూడా ఇటు ఎన్ఐటి వరంగల్ కానీ, అలాగే జేఎన్టీయూ కానీ ఇట్లాంటి ప్రముఖ విద్యా సంస్థలన్నీ కూడా స్థాపించినటువంటి చరిత్ర కేవలం కాంగ్రెస్ పార్టీ ఘనతనే. అటువంటి కాంగ్రెస్ పార్టీకి వెన్నుబొక్కైనటువంటి మరి ఫ్రంటల్ ఆర్గనైజేషన్ అయినటువంటి ఎన్ఎస్యుఐలో ఉండడం ఇవాళ మా అందరికీ కూడా గర్వకారణం. మా సీనియర్ నాయకులు అందరూ కూడా ఎన్ఎస్యుఐ నుంచే ఇవాళ ఈ స్థాయికి రావడం జరిగింది. వాళ్ళందరూ మాకు స్ఫూర్తి. మరి రానున్నటువంటి రోజులలో కూడా విద్యార్థులందరూ కూడా ఏకపక్షంగా ఏకకంఠంతో అందరూ కూడా కాంగ్రెస్ పార్టీని స్ట్రెంగ్తెన్ చేసి ఎన్ఎస్యుఐని ఆదరించవలసిందే కోరుతూ ఈ యొక్క ప్రాంత నియోజకవర్గ విద్యార్థులందరికీ కూడా మరొకసారి ఎన్ఎస్యుఐ ఆవిర్భావ దినోత్సవ
బులెటిన్ ముగించే ముందు మరొకసారి హెడ్లైన్స్ చూద్దాం. సింగరేణి కార్మికులకు కనీస పెన్షన్ పెంచాలి, ప్రభుత్వాన్ని కోరిన ఎంపీ గడ్డం వంశీకృష్ణ. గోదావరి ఖనిలో బేకరీ షాపులపై ఆకస్మిక దాడులు. కాలం చెల్లిన ముడి పదార్థాలతో కేకులు తయారు చేస్తున్న షాప్ నిర్వాహకుడికి భారీ జరిమానా. సింగరేణి కాంట్రాక్ట్ కార్మికుల వేతనాలు పెంచండి, సి అండ్ ఎండి బలరాం నాయక్ కి కాంట్రాక్ట్ కార్మిక సంఘాల జేఏసీ విజ్ఞప్తి.
సిఆర్ వర్ధంతి సందర్భంగా ఘన నివాళులు అర్పించిన సిపిఐ శ్రేణులు. ఇవి ఇప్పటి వరకు ఉన్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం కీప్ వాచింగ్.